గుంటూరు ఆరగ్రహారం శ్రీ కన్యకా పరమేశ్వర వారి దేవస్థానం నందు వచ్చే నెలలో 22వ తేదీన మొదలయ్యే దసరా నవరాత్రుల సందర్భంగా నూతన ఉత్సవ కమిటీ సభ్యులను ఎన్నుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు నియోజకవర్గం శాసనసభ్యులు మహబూబ్ నజీర్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ దేశమంతా జరుపుకునే పండుగ దసరా అని అన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని దసరా నవరాత్రి ఉత్సవాలను మన గుంటూరులో శ్రీ కన్యకా పరమేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుకుంటామని అన్నారు. ఈ సంవత్సరం జరుపుకునే దసరా నవరాత్రుల నూతన ఉత్సవ కమిటీ ఏర్పాటు చేశామని, ఈ నూతన ఉత్సవ కమిటీ అధ్యక్షులుగా కోటా శేషగిరిరావు పాటు ఉత్సవ కమిటీ సభ్యులు 8 మందిని 70 మంది ఆర్యవైశ్యులను ఎంచుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో దసరా ఉత్సవాల చైర్మన్ వరప్రసాదరావు, నూతన ఉత్సవ కమిటీ అధ్యక్షులు కోట శేషగిరిరావు, టీడీపీ సీనియర్ నాయకులు సత్యం, కూటమి ప్రభుత్వం నాయకులు మరియు ఆర్యవైశ్యులందరూ పాల్గొనడం జరిగింది.
ఎందుకంటే సుదీర్ఘకాలం పాటు వాసు పనిచేస్తూ అనుభవం కలిగి ప్రతి ఒక్కరితో కూడా మంచి స్నేహంతో ఉండేటువంటి శేషగిరిరావు గారిని ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా ఆ సమాలోచనలు చేసుకుని మాట్లాడుకొని ఆయనకి చైర్మన్ గా పెట్టుకోవడం జరిగింది. దాంతో పాటు 70 మందితో ఈ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. పేర్లు చదవమంటే ఒక్కొక్కటిగా చదువుతారు. అరవపల్లి శ్రీనివాసరావు గారు, సముద్రాల గణేష్ గారు, దోగుపర్తి బద్రీనాథ్, గజవల్లి అంకారావు గారు, తల్లం సత్యనారాయణ గారు, రంగన్న శ్రీను గారు, ఇమ్మడ శ్రీనివాసమూర్తి, జుజ్జూరు శివకుమార్, కొత్తమాసు మురళీకృష్ణ గారు, వలివేటి వెంకట నాగమణి గారు, అమర షర్మిల గారు, తిరుమల్లు కల్పన గారు, మాజేటి రాధికా గారు, అలాగే రాచమడుగు పద్మజ గారు, నాలం కృష్ణకుమారి, కునిశెట్టి ప్రియా
బాబురావు గారు, కారంశెట్టి రమేష్ గారు, కూనిశెట్టి చంద్రశేఖర్ గారు, జితేంద్ర గుప్తా గారు, అద్దేపల్లి రాఘవేంద్ర గారు, చేబ్రోల్ జయలక్ష్మి గారు, ఎస్ఆర్ ఆంజనేయులు గారు, డి సులోచన గారు.
జై వాసవి మాతాకి, జై వాసవి మాతాకి, జై వాసవి
ఇంకెందుకు వెళ్తాను, టైం లేదు. అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి గుంటూరు దేవస్థానం దేవీ నవరాత్రి ఉత్సవాలు రాబోయేటువంటి 22వ తారీఖు నుండి ప్రారంభమవుతా ఉన్నాయి. వాటిని ఘనంగా నిర్వహించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకుని అధ్యక్షుడిగా కోటా శేషగిరిరావు గారిని, అలాగే 8 మంది సభ్యులతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు 80 మంది ఆర్యవైశ్య ప్రముఖులు అమ్మవారి సేవలో దాదాపు 10 రోజులు 11 రోజులు ఉత్సవాలను నిర్వహించడానికి కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమ్మవారి అంతర్మార్పణ దినోత్సవం పేరుతో ఒక రాష్ట్ర దినోత్సవంగా జరుపుకునేటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తా ఉన్నాం. అమ్మవారి దేవస్థానానికి సంబంధించినటువంటి దేవీ నవరాత్రి ఉత్సవాలు మరింత ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసేటువంటి ఆలోచనతో ఈ ఉత్సవాలను నిర్వహించి అందరు కలిసికట్టుగా ఒక నిర్ణయంతో వీటికి ముఖ్యమంత్రి గారిని సైతం ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతంగా ముందుకు తీసుకోవాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతా ఉంది. తప్పకుండా ఈ కమిటీ కొత్తగా బాధ్యత తీసుకున్నటువంటి ఉత్సవ కమిటీ పెద్ద ఎత్తున ఈ ఉత్సవాల్ని నిర్వహించి రాష్ట్రంలోనే ఎంతో గొప్పగా చేసినటువంటి చరిత్రను వీళ్ళందరూ కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
2025 ఉత్సవ కమిటీ చైర్మన్ గా నన్ను నియమించిన ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, 11 రోజులు దసరా నవరాత్రి ఉత్సవాలు వచ్చే నెల 22 నుంచి స్టార్ట్ అయ్యి అక్టోబర్ 2వ తారీఖు దాకా 11 రోజులు వస్తుంది. 25 సంవత్సరాల తర్వాత 11 రోజులు దసరా నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాము. భక్తులకి మౌలిక వసతులతో పాటు అంగరంగ వైభవంగా ఉత్సవాలు చేయడానికి మాకు ఇచ్చిన కమిటీ అందరితో మాట్లాడి అందరం కూర్చొని సమిష్టి నిర్ణయాలు తీసుకొని ఉత్సవాలు ఘనంగా చేస్తాము. అందరికీ ఈ సందర్భంగా దసరా నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జయ వాసవి.